దేవుడి పరిశుద్ధ నామమునకి వందనములు. నాకు ఈ సమయం ఇచ్చిన దైవ సేవకులు కరుణాకర్ అన్నగారికి, అమ్మగారికి నా హృదయపూర్వక వందనాలు. సేవకులందరికీ నా హృదయపూర్వక వందనాలు. కూడి వచ్చిన దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, నాకు నేను ప్యూర్ విగ్రహారాధికుని. ఒకప్పుడు బాగా విగ్రహార పూజలు చేస్తుండేవాడిని. అలాంటిది మా చిన్న అక్కయ్య, మా రెండో అక్కయ్య వాళ్ళు వాళ్ళు దేవుని నమ్ముకున్నారు. వాళ్ళు దేవుని నమ్ముకొని సాయంత్రం పూట మా ఇంట్లో పూజ వాళ్ళు ప్రార్థన చేస్తుర్రు. చేస్తుంటే నేను స్నానం చేసి ఇంట్లో పూజ చేద్దామని, విగ్రహాల పూజ చేద్దామని నేను అసలు నా పూజ ఎవరు అంటే ఏంటంటే గుళ్ళల్లో అయ్యగారు కూడా చేయరు, అంత అంత చేస్తానమాట. అట్లా చేస్తుంటే మా అక్కలు ప్రార్థన చేస్తుంటే నేను వాళ్ళని తిట్టిన, మా ఇంట్లో మాకు నరసింహస్వామి ఉండు, ఆంజనేయ స్వామి ఉండు, వాళ్ళుర్రు వీళ్ళుర్రు, అడ్డగోతికి మా ఇంట్లో మీరు ప్రార్థన చేయొద్దు, నువ్వు మీరు చేస్తే మాత్రం అసలు మా ఇంటికి రావద్దు, మీరు ఏదైనా ప్రార్థన చేసుకోదలుచుకుంటే మీ ఇంటికాడ చేసుకొని మా ఇంటికి రారు, కానీ అసలు మా ఇంటికాడ చేయొద్దు అక్క అని నేను వాళ్ళ మీద పంచాయతీ పెట్టుకున్నా. పంచాయతీ పెట్టుకున్నాక తర్వాతకి కొన్ని రోజులు గడిచిపోయింది. అట్లనే మా అక్క ఇక ప్రేయర్ చేస్తుంది, మా తమ్ముడు మారాలి, మా కుటుంబం మారాలి అని. అలాంటిది నేను ఇక శాతపడి శక్తులతోటి, మాంత్రిక శక్తులతోటి మా మేము మా కుటుంబం ఎంతగానో పీడించబడ్డది. పీడించబడి ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలల్లో దేవుళ్ళని, దేవతలని, సోది చెప్పే వాళ్ళని ఎక్కడికెక్కడికో తిరిగి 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 ఎన్నో గార్ల బయారం ఇల్లందు ఇవన్నీ తిరిగి తిరిగి కూడా ఎంతగానో అందరికాడికి పోయి బాగులు చేపించుకొని, ఇంట్లో ఆయా తాయెత్తులు యంత్రాలు వేయించుకొని ఎంతగానో అసలు పోయినా కానీ ఒక ఆరు నెలలు పోగానే మళ్ళీ ఆరు నెలలు కాగానే మళ్ళీ పెట్టిర్రు అని అంటాం, మళ్ళీ చేయటం ఇవన్నీ చేస్తుర్రు. అట్లా మాకు అసలు ఏంది, మాకు ఈ పొజిషన్ ఏంది, ఈ సిచ్యువేషన్ ఏంది అని చెప్పేసి అర్థం కాని పరిస్థితిలో అయోమయంలో పడిపోయినాం. ఇటు మా చెల్లెకి మ్యారేజీ కాక వచ్చిన సంబంధాలన్నీ పోవటం, అసలు ఇక అంతా ఎట్లా అంటే గందరగోళంగా అసలు మా చెల్లి అన్నది నన్ను, అన్నయ్య అమ్మ నాన్న ఈడ ఉంటారులే కానీ మనం హైదరాబాద్ పోదాంపా అన్నయ్య, మనకి ఇంట్లో సుఖం శాంతి లేదుగా అన్నయ్య అని మా చెల్లి అన్నది. అంటే అప్పటికి నేను అనుకున్నా, ఇక యేసుక్రీస్తు ప్రభు గురించి వాళ్ళు వీళ్ళు పోతుంటే వాళ్ళు వీళ్ళు అనుకుంటుంటే అసలు యేసుక్రీస్తు ప్రభు గురించి అసలు చూద్దాం అని చెప్పేసి మా ఊళ్ళో చర్చి ఉంటే అక్కడికి పోయి కొత్త నిబంధన తీసుకొచ్చుకొని యేసుక్రీస్తు ప్రభు ఎలా పుట్టిండు, ఎలా జన్మించిండు అనే దాని గురించి చదివిన. మళ్ళీ చదివి కూడా నేను ఏం చేసినా, ఈ వద్దు నాకు వాంబో, మాకు మా దేవుళ్ళు అని చెప్పేసి ఈ బైబిల్ తీసుకుపోయి మళ్ళీ అయ్యగారికి ఇచ్చి మాకు వద్దులే అయ్యగారు అని ఇచ్చొచ్చిన. ఇచ్చొచ్చినాక యాదగిరి గుట్టు పోయినా మూడు రోజులు నిద్ర చేసిన యాదగిరి గుట్ట పోయి చెరువు కట్టు పోయినా అక్కడ మొక్కుకున్నా, ఎన్ని మొక్కుకున్నా ఎక్కడికి పోయినా ఎంతైనా కానీ మాకు మా ఇంట్లో మా కుటుంబంలో శాంతి సమాధానం కానీ ఏది నెమ్మది కానీ మాకు దొరకలేదు. అప్పుడు మేము ఈ నేను చేసే పని కూడా ఏది ముందుకు పోవటం లేదు, ఏది కావటం లేదు. అలాంటిది ఇక అయోమయ స్థితిలో ఏం చేయలేని స్థితిలో ఏంది మా పరిస్థితి, ఏంది మాకు ఇదని ఇక అసలు కింద కూలపడిపోయినట్టుండి ఎట్లా ఉంటుంటే మా అమ్మ అన్నది ఒక్కటే అన్నది, అరే అందరూ ఆ యేసుక్రీస్తు ప్రభు కాడికి పోతుర్రు, పో ఊకే అక్కడికి పో, అక్కడికి పోతే మనం మన కుటుంబం బాగుపడుతుందేమో కానీ నువ్వు అక్కడికి వెళ్ళేసే వెళ్ళు, దేవుడి సన్నిధికి వెళ్ళు, మనకి బాగు చేసేవాడు దేవుడు కావాలి, మనకి మంచి చేసేవాడు దేవుడు కావాలి, కానీ ఇవన్నీ మనకెందుకు రా, నువ్వు పో, దేవుడే మన ఆయన మంచోడైతే మంచిగానే మన చూపుతాడులే కానీ పో అని అన్నది. అనగానే ఆ రోజు ఆదివారం వచ్చింది. ఎమ్మటే ఇంటికాంచి స్నానం చేసి ఎమ్మటే గుడికి చర్చికి వెళ్ళిన. అసలు ఎందుకో కానీ నేను ఏ దైవ సేవకులకు కూడా నేను నా గురించి చెప్పలేదు. అక్కడ సిఎస్ఐ చర్చి కమ్మ రోడ్లో ఉంది కోదాళ్ళ. నేను ఏ దైవ సేవకులకు చెప్పలేదు, ఎవరికి చెప్పలేదు, మా ఇంటి పరిస్థితులు కూడా నేను చెప్పలేదు. అంత మునుపు మాకు ఎట్లా ఉందంటే ఇక నేను నేనే మా ఇంట్లో నేను చనిపోవాలి, ఎట్లా చనిపోవాలి, ఉరేసుకోవాలనా, మందు తాగాలనా, ఏదేదో అన్నీ ఇంక పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చేది. అలాంటిది అసలు నేను ఆ చర్చికి మందిరానికి వెళ్ళినా, వెళ్ళి వాళ్ళు ప్రార్థిస్తుంటే కూర్చున్నా, వాళ్ళు వాక్యం చెప్తుంటే దైవసేవకులు విన్నా, ఆ పాటలు పాడుతుంటే చప్పట్లు కొట్టినా, ప్రభు మా మాకు మంచిగా చూపడా అనుకొని పోయి ఏం లేదు నేను నమ్మిన అంతేగా, దేవుడు మాకు మంచి చేస్తాడని నమ్మి చర్చిలోకి అయితే ఎప్పుడైతే పోయి ఆయన సన్నిధిలో నేను అనుభవించి బయటికి వచ్చినానో ఆ రోజు నుంచి నాకు అసలు బయటికి రాగానే చర్చి నుంచి ఆనందం, సంతోషం, నా మీద ఉన్న పెద్ద గుట్ట పెట్టిన బరువు అంతా కూడా తొలగిపోయి అసలు నా కాడిని మొత్తం తీసేసి ఆయన సులువైన కాడి నాకు ఇచ్చిండు ఆ దేవుడు. అలా అసలు దేవుడు ఎంతగానో గొప్ప కార్యం చేసిండు. చేసినాక కొన్ని రోజుల తర్వాతకి మా నాన్న ఒక నేను నమ్ముకుని అప్పటికే ఒక నాలుగైదు సంవత్సరాలు అయింది. అయినా తర్వాతకి మా నాన్నగారికి ఆరోగ్యం బాగలేదు. ఆయనకు ఆరోగ్యం జ్వరం తగులుతుందని చెప్పేసి మేము హాస్పిటల్కి పోయినాం. హాస్పిటల్కి పోయినాక ఆ హాస్పిటల్ డాక్టర్ అన్నాడు, మీ నాన్నకి కార్జాలు గుండెకాయలు ఇవన్నీ కొద్దిగా అన్నీ చెడిపోయినాయి బాబు, కిడ్నీలు కనుక చెడిపోయినాయి, అన్నీ అర్జెంటుగా మమతా హాస్పిటల్లో జాయిన్ చేపియాలని ఆ డాక్టర్ గారు అన్నాడు. అంటే ఒక పక్క మా అమ్మ మా చెల్లెకి డెలివరీ అయ్యి ఒక హాస్పిటల్ ఉంది, మా పెద్దక్క కన్ను ఇక్కడ కార్జం దగ్గర గడ్డ ఆమె ఒక హాస్పిటల్ ఉంది. మా నాన్న నేను తీసుకొని మళ్ళీ మమతా హాస్పిటల్కి పోవటం ఏందా అని చెప్పేసి ఆయన రాసి ఇచ్చిన చిట్టి తీసుకొని ఈ హాస్పిటల్ మమతా హాస్పిటల్ ముందుకి పోయినా పోయి ఆయన నిలబడి హాస్పిటల్కి చూసినా ఎందుకో నాకు దేవుడు ప్రేరేపించిండు. మా బాబాయ్ మా రెండో బాబాయ్ కూడా అదే హాస్పిటల్లోకి పోయి ఆయన చనిపోయి వచ్చిండు తప్ప బతికి వచ్చింది లేదు. అలాంటిది నేను అనుకున్నా, వామ్మ మా బాబాయ్ ఇక్కడ చనిపోయిండు కదా, వద్దుగా ఇక్కడ మా నాన్న చేర్పితే మా నాన్న కూడా చనిపోతాడో ఏమో, మా నాన్ని దేవుడి సన్నిధికి తీసుకెళ్తా, మా నాన్న సచ్చినా దేవుడి కోసమే చస్తాడు, బతికినా దేవుడి కోసమే బతుకుతాడు, ఆయనకే వదిలేస్తున్నా అనుకున్నా. ఆ నుంచి మనసులో ప్రార్థన చేసుకొని మా నాన్న ఎక్కించుకొని ఒక యాభై కిలోమీటర్లు మా రెండో అక్క వాళ్ళ ఇంటికి తీసుకుపోయి, అక్క నాన్నకి ఇట్లా అన్నాడు డాక్టర్ ఇట్లా చేసిండు, నేనైతే హాస్పిటల్లో ఏ మందులు ఏది కూడా మేము వాడదలుచుకోలేదు, దేవుని మీద భారం వేసి ఇక్కడికి తీసుకొచ్చినా మీ ఇష్టం అక్క, మీరు ప్రార్థించండి, నాన్నకు మంచి జరిగితే రక్షణ ఇద్దామని అన్న. అనగానే మా అక్కోళ్ళు పది రోజులు వాళ్ళ ఇంటి దగ్గర ఉంచుకున్నారు. ఉంచుకొని ప్రార్థనలు కనుక చేయించి అన్నీ చేపిస్తే మా నాన్న మళ్ళీ అదే హాస్పిటల్కి తీసుకుపోయి అన్ని చెకప్లు చేపిస్తే అన్నీ నార్మల్ రిపోర్ట్లను వచ్చింది.
అన్నీ నార్మల్ రిపోర్ట్లు వచ్చింది. నార్మల్ రిపోర్ట్లు వచ్చినాక మా నాన్నగారు ఒక ఆరు సంవత్సరాలు చిల్లర బతికిండు. బతికినాక అప్పుడు దేవుడు అంటుండు, ఈ మీ నాన్నకి రక్షణి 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 అని దేవుడు స్వరం నాకు మూడు సార్లు చెప్పింది. నేనేం చేసినట్టే దేవుడు నాకు ఆ మాట చెప్తే నేను మా నాన్నకి రక్షణ ఇవ్వకుండా నేను వెనక్కి తిరిగి ఆఫ్ చేసిన. ఆఫ్ చేసినాక మళ్ళీ కొన్ని రోజులకి నేను మా అక్కోళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిన. మా నాన్నకి ఒంట్లో బాగలేక అసలు బీపీ డౌన్, అన్నీ షుగరు అన్నీ ఎక్కువైపోయి అసలు చనిపోయిన శవం ఇప్పుడు ఈ ఇది ఎట్లా ఉందో ఇట్లా చక్కగా అట్లా మా నాన్న కాళ్ళు చేతులు చచ్చిపోయిన శవానికన్నా కొద్ది గొప్ప చేతులు ఊగుతాయి కానీ మా నాన్నకు ఊగకుండా మన కట్టలేక ఇట్లనే అడ్డంగా ఇట్లనే అసలు ఏ చెయ్యి కూడా కదలట్లేదు, ఏ నడుము కూడా వంగట్లేదు, ఏది కదలకుండా అసలు మంచాల పడిపోయి ఆల్రెడీ చనిపోయిండు అని చెప్పేసి అందరు అన్నారు. మా ఊరు వాళ్ళందరూ హాస్పిటల్కి తీసుకోబోరి అని అంటే వాళ్ళందరూ అంటారు అంటే అందరు ఇక చచ్చిపోయింది ఇక ఎందుకు ఈయన వేస్ట్, ఈ నుంచి కొద్ది దూరం పోగానే కొద్ది డొక్క ఊపిరి అనేది పోద్ది, ఇక వేస్ట్ అండి, ఎందుకండి తీసుకుపోవటం, కాళ్ళు చేతులు గీరిసి ఆడ కూర్చోబెట్టండి, ఇక అయిపోయింది ఆయన పని, పెద్ద మనిషి అయిండు అయిపోయింది అని చెప్పేసి అందరు అన్నారంట. నాకు మా అన్నయ్య కొడుకులు ఫోన్ చేసి చెప్తే నేను మా అక్కోళ్ళ దగ్గర ఉన్నవాడిని, అసలు బాబాయ్ తాతయ్యకి ఎట్లా ఉంది ఎట్లా చేస్తుండు అని అన్నారు. నేను ఎమ్మటే నాకు దేవుడు ఆలోచన ఇచ్చిండు నాకు ఎమ్మటే. నేను అనుకున్నా, అయ్యో ప్రభువా మా నాన్నకి నువ్వు రక్షణ అయ్యి అని మూడు సార్లు నాకు చెప్పినావు కానీ నేనే వెనక్కి చేసిన ప్రభువా నన్ను క్షమించు అని అనుకోని ఎమ్మటే అక్కడి నుంచి అక్కడికి నేను ఏం చేయలేదు, ఇక ఎవరికి ఏం అడగలేదు నిన్ను. అక్క మా అక్కోళ్ళ దగ్గర నుంచి కొట్టు దగ్గరకు వచ్చి ఒక కొబ్బరి సౌరు డబ్బా తీసుకొని పోయి దేవుడి మందిరం అక్కడ ఎక్కడుందో చూసి అక్కడ అడిగి దేవుడి మందిరంలో పోగానే దైవ సేవకురాలు ఉన్నది. అమ్మ పోయిన అమ్మ మా నాన్నగారు చావు బతుకుల మధ్య ఉండు, మా నాన్నగారు బతికితే కనుక నేను ఇక్కడే మీ దగ్గర నేను రక్షణ ఇస్తా, మా నాన్నకు రక్షణ ఇవ్వని చెప్పేసి మూడు సార్లు దేవుడి స్వరం నాకు చెప్పింది. అయినా కానీ నేను వినలేదు, ఎందుకు కనమ్మా అని చెప్పేసి పోగానే ఆ దైవ సేవకురాలు ప్రార్థన చేసింది. అమ్మగారు ప్రార్థన చేయగానే ఆ ప్రార్థనను పట్టుకొని ఆ బండి ఎక్కి నేను ఆ పదిహేను కిలోమీటర్లు ఇది మా నాన్న మా ఇంటి దగ్గర నుంచి ఇరవై కిలోమీటర్లు కోదాడ తీసుకొస్తుర్రు. నేను అనుకుంటున్న మనసులో ఒక శతాధిపతి తన కుమారుడికి బాగలేకపోతే యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వెళ్ళి ప్రభువా నా కుమారుని మీరు స్వస్థపరుచరా అని అన్నప్పుడు ఆ శతాధిపతితో అంటాడు, ప్రభు నీ విశ్వాసం నిన్ను బలపరిచినది, పో నువ్వు స్వస్థపడ్డాడు నీ కుమారుడు అని చెప్తాడు. ఆ సాక్ష్యం నేను మనసులో పెట్టుకొని అదే ఒంటి గంట సమయంలో నేను హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిన. మా నాన్న హాస్పిటల్ దగ్గర తీసుకొని వచ్చిర్రు. మా నాన్న తీసుకొని రాగానే ఆ ప్రభువా నీ రక్తాన్ని మా నాన్న మీద ప్రోక్షిస్తున్నా, ఈ రక్తం ద్వారా మా నాన్న బ్రతుకుతాడని నీ సెలవిచ్చావు, ఆ శతాధిపతి కుమారుడు స్వస్థత నొందినట్లు మా నాన్నకి బతికి ఈ రక్షణ తీసుకున్న దానికన్నా మా నాన్న బ్రతికించు, తర్వాతకి నువ్వు తీసుకుపోయినా నాకు బాధ లేదు ప్రభా, నీ సన్నిధిలో మా నాన్న ఉండాలి, నువ్వు చెప్పింది నేను వ్యర్థం చేశాను ప్రభా, నువ్వు ఇచ్చిన రక్షణ నేను వ్యర్థం చేశాను, ఇప్పటికైనా నన్ను క్షమించు ప్రభా, మా నాన్నకి నువ్వు రక్షణ ఇచ్చిన దానికన్నా బతకాలని చెప్పేసి ప్రార్థన చేసుకుంటూ ఆ ఆ రక్తం యేసు రక్తాన్ని మొత్తం ప్రోక్షించాను.
హాస్పిటల్కి ఇదే రీతిగా మా నాన్నని పట్టుకొని పోయినా పోగానే ఆ డాక్టర్ గారు అన్నారు, ఏం కాదులేమ్మా మీ నాన్నకి ఏం కాదు మంచిగానే ఉంటాడని ఆ దేవుడి రూపంలో వచ్చి చెప్పినట్లయింది. ఎమ్మటే ఒక చిన్న గ్లూకోజ్ బాటిల్ పెట్టిండు. అప్పటికి మా నాన్న కండ్లు ఇట్లా ఈ తలకాయ కానీ చేతులు కానీ ఇట్లా ఆడనోడు చక్కగా ఇట్లా పండుకున్నోడు ఇట్లనే ఉన్నాయన్నమాట, ఇక చచ్చిపోయిన శవ అనుకున్నట్టు. అలాంటిది పది నిమిష పదే పది నిమిషాలల్లా లేచి సో ఎమ్మట అటు ఇటు తిరుగుతూ ఇటు తలకాయలు ఇట్లా అంటుండు, లేచి కూర్చుండు. అప్పుడు నేను అనుకున్నా దేవుడు బ్రతికిచ్చిండనన్నా. డాక్టర్ గారు అన్నాడు, ముసలోడు గట్టోడే దేవుడు బాగానే బ్రతికిచ్చిండు, ఏ దేవుడు బ్రతికిచ్చిండో కానీ బాగానే బ్రతికిచ్చిండు అమ్మ అని అన్నాడు. అనగానే నాకు సంతోషమైంది. ఇక అప్పటికి మా నాన్నకి ఎమ్మటే తీసుకుపోయి ఒక పది పదిహేను రోజులలో తీసుకుపోయి మా నాన్న రక్షణ ఇవ్వటం జరిగింది. రక్షణ ఇచ్చినాక మా నాన్న ఒక సంవత్సరం పాటు బతికిండు. సంవత్సరం తర్వాతకి మళ్ళీ జ్వరం వచ్చి ఇక హాస్పిటల్ ఇంట్లో గ్లూకోజ్ ఎక్కిస్తున్నాం. గ్లూకోజ్ ఎక్కిస్తుంటే అప్పటికి అంత మునుపు కూడా దేవుడు చెప్తుండు నాకు, ఎందుకంటే మీ నాన్న చనిపోబోతుండు, మీ నాన్న చనిపోబోతుండు అని మళ్ళీ మూడు సార్లు నాకు స్వరం వినపడ్డది. నేను మా దైవ సేవకులకి జాన్వేస్లయ్య గారికి చెప్పిన, అయ్యగారు మరి మా మా నాన్నగారు చనిపోబోతుండని దేవుడి స్వరం మరలా ఒక మూడు సార్లు మూడు మూడు సార్లు మాట్లాడింది అయ్యగారు అని చెప్తే, ఏం కాదన్నా ప్రార్థన చేద్దాంలే అనన్నా అనన్నాడు. అన్నాక మా నాన్న అదే మంచం మీద పండుకొని గ్లూకోజ్ ఎక్కించుకుంటుంటేప్పుడు ఇక చివరి ఊపిరే ఉందన్నమాట. ఆ రోజు నేను ఇంటికాడున్నా, ఎప్పుడు పనికి వెళ్ళేవాడిని, ఇంటికాడున్నా, మా అమ్మ ఇంటికాడుంది. ఏమంటే నానా నాన్న అంటే పలకట్లేదు, కొద్ది కొద్దిగా నోరు కదిలిస్తుండు. దైవ సేవకులకు ప్రా ఫోన్ చేసిన, ఫోన్ చేసి అయ్యగారు నాన్నగారు పరిస్థితి కొద్దిగా ఇట్లుంది ప్రార్థన చేయండి అని అనగానే ప్ర అయ్యగారు ప్రార్థన చేసిండు. ప్రభువా నీ చిత్తం అయితే ఆ కుమారుని ఇంకా కొన్ని దినములు బ్రతికించు, లేకపోతే నీ చిత్త ప్రకారంగా జరిగించు అనగానే అప్పటికే మా నాన్నగారి శ్వాస దేవుడి సన్నిధికి చేరింది. అప్పుడు దేవుడి సన్నిధికి చేరిన తర్వాతకి ఆ ఆదరణ కూడికే పెట్టుకోవాలి. ఆ ఆదరణ కూడిక పెట్టుకున్నప్పుడు మా సేవకులను అన్నాను, అయ్యగారు మరి వాక్యం చెప్తానికి ఎవరినన్నా మీ మరి రమ్మనండి, మీరే చెప్పండి అని అంటే అయ్యగారు అన్నాడు, ఎవరు పిలిచిన అందరూ బిజీగా ఉన్నారన్నా, ఇక నీకు తెలిసిన వాళ్ళని ఎవరన్నా పిలువంటే నేను నేను ఒకటే ప్రార్థన చేసుకుంటున్నా, ప్రభువా నీ చిత్తం ఉన్నోళ్ళే ఇక్కడికి రావాలి, నీ చిత్తం లేని వాళ్ళు అయితే మాకు వద్దు, నువ్వు నీ చిత్తం ప్రభువా అనుకున్నా. అప్పటిదానక కరుణాకరయ్య గారికి మాకు మతికి లేదు. అట్లాంటిది దేవుడు ఎందుకో మాకు ప్రేరేపణ కలిగించి మన కరుణాకర్ అన్నగారు ఉన్నాడుగా అని చెప్పేసి ప్రేరేపణ కలిగియంగానే అన్నగారికి ఫోన్ చేసిన, ఫోన్ చేసి అన్నగారు నాన్నది ఆదరణ కొడుకుంది, మీరు వాక్యం చెప్పడానికి రావాల్సిందిగా కోరుతున్నా అన్న అనగానే వాళ్ళ కుటుంబ సమేతంగా నా ఆహ్వానము మన్నించి వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చినందుకు మా హృదయపూర్వక వందనాలు. అక్కడ దేవుడు సువార్త ఎంత గొప్పగో వివరించబడ్డది.
అట్లా దేవుడు మా అమ్మని కూడా రక్షణ తీసుకోమని అంటే మా అమ్మ అన్నది ఫస్ట్లో నేను తీసుకోను తీసుకోను అని అన్నది. ఆమె కూడా మళ్ళీ ప్రభువా నా చిత్తం అయితే కాదు, నీ చిత్తం ఎప్పుడు ఏం జరగనుందో, నువ్వు ఎప్పుడు ఎవరిని పిలుచుకుంటావో నీ సన్నిధికి, నీ చిత్తం ప్రభువా అనగానే మా అమ్మ ఈ మధ్య మా నాన్న చనిపోయినాక ఒక ఐదారు నెలలకి అన్నది, ఆమె ఆమె నేను ఎన్నిసార్లు చెప్పినా కానీ మా నాన్నకు బాగలేనప్పుడు కూడా రక్షణ తీసుకో అమ్మా అంటే, నేను తీసుకోను ఏంది, నాన్నకి ఇత్తెయ్యి, నువ్వు తీసుకుంటే తీసుకో, నన్ను నన్నెందుకు అడుగుతావు, నన్నెందుకు కలుపుతావు అని అన్నది. అలాంటిది మా అమ్మ కూడా ఆమె ఆమె మనసు అన్నదిగా నా అరే నేను కూడా రక్షణ తీసుకుంటలే ఎందుకులే కానీ అని అన్నది. అన్నది ఎమ్మటే ఆమె కూడా రక్షించబడ్డది, నేను రక్షించబడ్డా. మా చెల్లె వాళ్ళ కుటుంబం కూడా, వాళ్ళు భార్యాభర్తలు వాళ్ళ కుటుంబం కూడా రక్షించబడ్డది. మా కుటుంబంలో ఎన్నో శ్రమల నుంచి, ఎన్నో ఇబ్బందుల నుంచి, ఎన్నో కటిక స్థితుల నుంచి మా దేవుడు మమ్మల్ని ఎంతో కాపాడాడు. నాకు వచ్చిన శ్రమలన్నీ చూస్తే నేను ఒక్కోసారి అనిపించేది నాకు ఇదివరకు దేవుడు అసలు మర్చిపో, అసలు దేవుడు వద్దు నాకు అనుకున్నా. అయినా కానీ ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా కానీ నా మొదటి స్థితి నేను ఎప్పుడైతే ఫస్ట్ రోజు ఒకే ఒక్కటిసారి జీవితంలో నేను దేవుడు మందిరానికి వెళ్ళి ఆ దేవుడి సన్నిధిని అనుభవించినో ఆ విశ్వాసం ఎంతగానో నన్ను బలపరిచింది. ఈ భూమి మీద నాకు ఎవ్వరూ ఏ దేవుళ్ళనే వాళ్ళు కూడా నాకు సహాయం చేయలేదు కదా. ఆ దేవుడు సన్నిధికి వెళ్ళంగానే ఆ రోజే నాకు ఆనంద సంతోషాలు వచ్చినాయి కదా. అలాంటి దేవుణ్ణి నేను వదిలిపెట్టి నేను ఎక్కడికి పోనుగా, నాకు అసలు ఈ దేవుడే చాలని అనుకున్నా. అట్లనే నా ఈ విశ్ ఈ విశ్వాస జీవితాన్ని నేను కొనసాగిస్తున్నా. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.
Praise the Lord. Hallelujah, hallelujah. ఈ అబ్బాయి పేరు నరసింహాచారి, వల్లాపురం, భాగ్య వాళ్ళ పాస్టర్ వాళ్ళ మేనమామ కుమారుడు. వీళ్ళు ప్రభు నమ్ముకున్న సంగతి కూడా మాకు తెలియదు. వాళ్ళు పాపం వాళ్ళ వాళ్ళ ఫాదర్ చనిపోయినప్పుడు జ్ఞాపకార్థ కొడుకు అన్నప్పుడు నాకు సంతోషం అనిపించింది. చచ్చిపోయినది కాదు, స్తోత్రం. జ్ఞాపకార్థ కొడుకు అని చెప్పారు కదా, దేవుని మహిమ కలుగును గాక. అప్పుడు వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళి సువార్త ప్రకటించడము, తర్వాత అక్కడ ఉన్న వారికి అందరికీ నాకు ఆశ ఏంటంటే ఒకటే, రక్త సంబంధికులందరికీ సువార్త ప్రకటన చేయాలి, నన్ను రక్షించిన దేవుడు మా వాళ్ళందరినీ రక్షించాలి అని ఒక ఆశ కలిగి మనం ఉంటుండగా ఆ వల్లాపుర గ్రామంలో ఆ రోజు ఆ యొక్క మరణము ఆ జ్ఞాపకార్థం ద్వారా మా బంధువులకందరికీ కూడా అక్కడ సువార్త ప్రకటన చేయడం జరిగింది. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆయన రక్షణ తీసుకున్న రక్షణ తీసుకున్న అంటే ఆ ప్రాంతీయ భాష యొక్క మీకు తేడా ఉంటుంది కనుక మీకు అర్థం అవ్వట్లేదు. బాప్తిస్మం అని చెప్తున్నాడు ఆయన, అర్థమవుతుందా? బాప్తిస్మము. మీరు రక్షణ అంటే ఇంకేం ఇచ్చేది, ఇంకా ఇంకా మీరు ఇంకేమనుకోకండి. బాప్తిసం తీసుకోవడానికి దేవుడు వాళ్ళ నాన్నకి బాప్తిసం ఇవ్వమని చెప్తున్నాడు. చెప్తుంటే ఈ అబ్బాయి ఏం చేశాడంటే కొంచెం నిర్లక్ష్యపరిచాడు. తర్వాత వాళ్ళ అమ్మ కూడా బాప్తిసం తీసుకోవడానికి సిద్ధపడ్డది. ఎందుకంటే బాప్తిసం అనేది చాలా ప్రాముఖ్యం. ఒక నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మిస్తేనే నా రాజ్యంలో ఉంటాడు నికోదేముతో యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడిన మాట అది. దాన్ని రక్షణ అని చెప్తున్నారు. ఓకేనా? బాప్తిసం లేకుండా సంఘంలో చేర్చబడలేరు. సంఘంకు రావచ్చు, కూర్చోవచ్చు, భజన చేయొచ్చు, ఇంకేదైనా చేయొచ్చు, కానీ యేసు శరీరంగా అంటుకట్టబడాలంటే కావాల్సింది ఏంటంటే బాప్తిస్మము.
బాప్తిసం ద్వారానే ఏమవుతుందంటే సంఘములో చేర్చబడుట అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇంకెవరైనా సాక్ష్యం చెప్పేవారు వచ్చి మరి ఈ మూడు రోజుల అనుభవాలు మీకు ఏం